నమస్తే అన్న. మరి ఈరోజు చూస్తున్నాం కేశినేని నాని గారు దాదాపు మొన్నటి వరకు కూడా TDP ఎంపీగా ఉండి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఆయన కలవడం చూసాం మనం. పైగా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ రోజున ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడ మొత్తం మీద దాదాపు అరవై శాతం TDP ని ఖాళీ చేయిస్తాను నేను అని చెప్పి మాట్లాడడం ఎలా అనిపిస్తుంది? నిజంగా ఆయన లేకపోతే TDP ఖాళీ అయిపోతుంది అంటారు ఇక్కడ ఎన్టీఆర్ జిల్లాలో, ఏం చెప్తారు?
ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లాలో కేశినేని నాని గారు ఎమ్మటే ఆయన వెళ్ళిపోతే ఎమ్మటే అరవై శాతం ఖాళీ అయిపోతుంది అంటున్నాడు. నాకు తెలిసి నియోజకవర్గానికి అరవై మంది కూడా వెళ్ళరు. ఇప్పుడు మా నియోజకవర్గం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం తీసుకుంటే గుర్తింపు లేని వాళ్ళు ముగ్గురు నలుగురు కేశినేని నాని ఆఫీస్కి వెళ్తారు తప్ప, ఎప్పుడైతే స్థానిక ఎమ్మెల్యే గారితో అంటే బోండా ఉమా గారితో అతనికి విభేదాలు వచ్చినాయో అప్పటి నుంచి నియోజకవర్గం నుంచి కేశినేని భవనం ఎంపీ ఆఫీస్కి వెళ్ళేవాడు ఒకడు కూడా లేదు. అలాగే ఉన్న ఏడు నియోజకవర్గాల్లో కూడా ఒక్క ఇన్ఛార్జితో కానీ, లేదంటే పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన ఎమ్మెల్యే క్యాండిడేట్గా పోటీ చేసిన కానీ, లేదంటే ఎమ్మెల్యేలుగా ప్రస్తుతం ఉన్న వాళ్ళతో కానీ ఎవరితో కూడా సఖ్యత లేదు కేశినేని నాని గారికి. ఆయన ఎంపీ అంటే ఏడుగురు ఏడుగురు ఇన్ఛార్జీలు కూడా చాలా ఇదిగా ఉండాలి. ఆయన ఏమి చెప్పినా కానీ దాన్ని వీళ్ళు కూడా అమలు చేసేలాగా కలివిడిగా వెళ్ళి ఓ పార్టీగా ముందుకెళ్ళాలి. ఆయనకి ఏంటంటే నేను గెలిచాను అనే ఒక పెద్ద దీంతో ఇది అవుతున్నాడు. ఇప్పుడు గెలిచామంటే ఇప్పుడు నియోజకవర్గంకి వచ్చి మూడు లక్షల ఓట్లు పోలైనాయి, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం వస్తే రెండున్నర లక్షలు రెండు ఎనభై పోలైనాయి. ఎంపీకి ఎమ్మెల్యేకి చదువుకున్న వాళ్ళకి తేడా తెలుసుద్ది, కానీ నిరక్షరాస్యులు చాలామంది ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే గబగబా వెళ్ళంగానే ముందు ఉమాగారికి ఓటు వేసేయాలనుకుంటారు. అంటే కొంతమంది మిక్స్డ్ ఓటింగ్ ఉంటుంది, వాళ్ళకి తెలియదు. రెండు సైకిల్కి వేసే వాళ్ళు ఆటోమేటిక్గా సైకిల్కి వేసేస్తారు. ఉమాగారికి ముందు వేసేయాలని చెప్పి పార్లమెంట్ కొన్ని బూతులు ఏంటంటే ప్రతిసారి వెళ్ళంగానే ఇటు ఎమ్మెల్యే ఫస్ట్ ఎమ్మెల్యే తర్వాత ఎంపీ అని ఏం పెట్టాల. పార్లమెంటు ఒకసారి పార్లమెంట్ ఉంటుంది, ఒకసారి ఎంపీ ఉంటుంది. అలాగా అవగాహన లేక కొంతమంది వెళ్ళి అక్కడ వేసారు, సైకిల్ గుర్తుకు వేయాలి, ఉమాగారికి ముందు ఓటు వేయాలనే ఉద్దేశంతో అలా వేసారు. అలాగే కొన్ని ఏరియాలో కూడా అలాగే వేసారు అనుకుంటున్నాం మిగతా నియోజకవర్గాలు. అలాగ వచ్చి అతనికి వేశారు తప్ప ఆయన ఖచ్చితంగా మనం కేశినేని నానిని ఎంపీగా గెలిపిద్దామన్న ఉద్దేశం ఏం కాదు. పూర్తిగా కేశినేని నాని గెలిచాడంటే తెలుగుదేశం పార్టీ ఇమేజు చంద్రబాబు నాయుడు గారికి కేంద్ర స్థాయిలో రా భారతదేశ స్థాయిలో ఆయనకున్న గుర్తింపు వల్లే కేశినేని నాని ఎంపీగా గెలిచాడని చెప్పి ప్రతి కార్యకర్త కూడా మేము భావిస్తున్నాం.
అదే అంటే ఇప్పటికే జనసేన తెలుగుదేశం కూటమితో దాదాపు నలభై సీట్లు కూడా రావు అని చెప్పి ఆయన మాట్లాడడం ఎలా అనిపిస్తుంది, అసలు ఏం చెప్తారు?
ఇప్పుడు ఒక పార్టీలోంచి వెళ్ళిపోయి ఇంకో పార్టీలో జాయిన్ అయ్యాడు అనుకో, ఈ పార్టీ ఇలా ఇది కరెక్ట్ కాదు, ఇప్పుడు నేను వచ్చిన పార్టీ గొప్ప పార్టీ అని చెప్పి చెప్పుకోవడం ప్రతి ఒక్కరి స్ట్రాటజీ. అదే కేశినేని నాని గారు కూడా చేస్తున్నాడు తప్ప కొత్తగా ఆయన చేసేది ఏమి ఉండదు. ఆయనకున్నంత అంటే మనం అనకూడదు, పెద్ద స్థాయిలో ఉన్నాడు, ఎంపీ స్థానంలో ఉన్నాడు, కాకపోతే ఓటర్గా మాకు హక్కు ఉండగా చెప్తున్నా. అంత పొగరు అనేది పనికిరా పనికిరాదు. నలభై సీట్లు రావడం కాదు, ఉత్తరాంధ్రలో ఉన్న ముప్పై నాలుగు సీట్లు క్లీన్ స్వీప్ చేసిద్ది. అదేవిధంగా పశ్చిమ గోదావరి తూర్పుగోదావరి జిల్లా రెండు రెండింటిలో కూడా దాదాపు క్లీన్ స్వీప్ చేసిద్ది. అంటే అక్కడే దాదాపు అరవై ఐదు డెబ్బై స్థానాలు తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి గెలుచుకుంటుంది. అసలు ఈ నలభై స్థానాలు పాతి స్థానాలు వస్తాయి అనేది వైసీపీ ఇప్పుడు జాయిన్ అయ్యాడుగా, కొత్తగా జాయిన్ అయిపోయి ఆ పార్టీ అది ఇది అంటున్నాడు కదా, వాళ్ళు చూసుకోవాలి. ఆ పాతిక సీట్లు వస్తున్నాయా నలభై సీట్లు, కనీసం నలభై సీట్లు అన్న వస్తే వీళ్ళు కూడా వీళ్ళు ప్రతిపక్ష హోదాన ఉంటుందని మేము అనుకుంటున్నాం.
అంటే ఇక్కడ మరోపక్క అంబటి రాంబాబు గారు కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు వ్యక్తిగత విమర్శలు చేయడం, రాజకీయ బ్రోకర్గా కుటుంబాలను చీల్చి రాజకీయాలు చేస్తున్నాడు అని చెప్పేసి ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఇప్పుడు రాష్ట్రంలో అంబటి రాంబాబు అనేవాడిని, గుడివాడ అమర్నాథ్ అనేవాడిని, గుడి గుడివాడ గుట్కగాడు కొడాలి నాని అనేవాడిని, కొడ వల్లభనేని వంశీ అనేవాడిని, ఇలాంటి వాళ్ళని అసలు వాస్తవంగా ఎవడో పట్టించుకోరు. ఎందుకంటే వాళ్ళు కామెడీ పీసులా తయారైపోయారు. దానితో ఏమో జబర్దస్త్ రోజా ఒకటి, వీళ్ళు కామెడీ పీసులా ఇదైపోయారు. వాళ్ళు ఏదో వచ్చి కాసేపు ఎంటర్టైన్మెంట్ చేసి వెళ్ళిపోతారు. ఆ ఎంటర్టైన్మెంట్ కూడా వాళ్ళ పార్టీలో ఉన్న అసభ్యకరమైన భావజాలంతో ఉన్న వాళ్ళు, అసభ్యకరమైన భాషని ఆస్వాదించే వాళ్ళు ఇది అవుతున్నారు, ఎంటర్టైన్ అవుతున్నారు తప్ప సామాన్య జనం కానీ ఆ పార్టీలో కూడా కొద్ది గొప్ప మంచి వాళ్ళు ఉంటారు, ఆ సిద్ధాంతాలు బాగున్నాయని కొంతమంది వెళ్ళిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా అసహించుకునే పరిస్థితిలో ఈ అమర్నాథ్ కానీ ఈ ఆంబోతు రాంబాబు కానీ ఉన్నారు. అసలు ఆడి విషయం ఆ మాట పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. ఆడు చెప్పే మాట ఏది కూడా వాస్తవం కాదు.
అదే. అంటే ఈరోజు జగన్ గారు చెప్తున్నారు ఇచ్చిన హామీలు తీర్చాను కాబట్టి నేనే రావాలి మళ్ళీ అని అంటున్నాడు. మరి ఆయన అవసరం ఉందంటారా? ఏం చెప్తారు?
ఇప్పుడు ఇచ్చిన హామీలో మేజర్ హామీ ఒకటి ఉందండి. భారీ ఎత్తున ఊదరగొట్టి ఉపన్యాసాలతో మీ మీరు చదువుకోలేకపోతున్నారు, మీ తండ్రి అదే అయిపోయాడు ఇదే అయిపోయాడు అంటే దానికి మద్యం కారణం ఏంటి? మా జగనన్న వచ్చేస్తున్నాడు, మా జగన్మామి వచ్చేస్తున్నాడు, మద్యం మొత్తం నిషేధం చేసేస్తున్నాడు, ఏంటి మద్యం మొత్తం నిషేధం చేసేస్తున్నాం, తర్వాత మేము ఇంకా చదువుకోవడమే మిగిలింది. ఆ మీ నాన్న మద్య నిషేధం అవడం వల్ల మీ నాన్న పోగే మీ నాన్న తాగటి తాగి ఖర్చు పెట్టేసిన మద్యాన్ని ఖర్చు పెట్టిన డబ్బుని కుప్పలు కుప్పలు కట్టలు కట్టలు ఇంట్లోనే పడి ఉంటే మీరే లెక్కేసుకోవాలని చెప్పి ఊదరగొట్టి ఉపన్యాసాలు ఇచ్చాడు. ఇప్పుడు ఏమైంది? ముప్పై రూపాయలకి నలభై రూపాయలకి యాభై మహా అయితే యాభై అరవై రూపాయలు దొరికే క్వార్టర్ బాటిల్ని బ్లాక్లో ప్రభుత్వం రెండు వందల ముప్పై రెండు వందల డెబ్బై కరోనా టైంలో మూడు వందలు అలాగ అమ్మేసి సామాన్యుడి శ్రమని దోపిడీ చేసి ఇప్పుడు పొద్దున పగలల్లా కష్టపడి ఆ కొద్దిగా ఆ నొప్పులు తట్టుకోవడానికి ఏదో వేస్తూ ఉంటారు, మందు నైంటీ క్వార్టర్ అనేది వేస్తారు. అది కూడా దాన్ని కూడా పూర్తిగా దోపిడీలాగా తీసేసుకొని వాళ్ళ శ్రమ దోపిడీ చేసి ఆ యాభై రూపాయల సొమ్ముని రెండు వందల ముప్పైకి ప్రభుత్వమే బ్లాకులు అమ్ముతున్నట్టుగా అమ్మి ఈ రోజున మొత్తం మేము తీర్చేసాము ఏమీ లేదు అంట అంటుంది. అప్పట్లో ఏమన్నారు, ఎస్సీలకి మేము అది చేస్తాం ఇది చేస్తాం బేభత్సం అని చెప్పారు. చీర ఏం చేశారు, ఎస్సీ కార్పొరేషన్ నాలుగు ముక్కలు చేశారు, మాది కార్పొరేషన్ మాల కార్పొరేషన్ రెల్లి అని చేసి ఒక్కడికైనా ఒక రూపాయిని ఇచ్చారు ఎవరికన్నా? ఇగో మాకు ఎస్సీ కార్పొరేషన్లో ఇక నేను ఈ కొట్టు పెట్టుకున్నా, లేదంటే ఎస్సీ కార్పొరేషన్లో నేను పలానా పెట్టుకున్నా, ఎస్సీ కార్పొరేషన్ లోన్ తీసుకుని ఇది చేసా మా కుటుంబానికి ఎంత స్వావలంబన వచ్చింది అనేది ఏమైనా ఉందా? రేషన్ బియ్యం ఇస్తారు, అందరితో పాటు రేషన్ బియ్యం ఎస్సీలకి ఇస్తారు. తెల్ల రేషన్ కార్డు ఉండి దారిద్ర్య కిందగా ఉన్న తెల్ల రేషన్ కార్డుదారులు అందరూ కూడా సంక్షేమ పథకాలు అనేది కామన్గా వస్తాయి. వాటిలో ఎస్సీలను తీసుకొచ్చి వీళ్ళందరికీ మేము లబ్ధి చేకూర్చేసాం, లేదంటే వీళ్ళందరూ పింఛన్ తీసుకుంటున్నారు. పింఛన్ తీసుకోవడం అనేది ఇది కొత్త విషయం కాదు, పంతొమ్మిది వందల అరవై నుంచి పింఛన్లు ఇస్తున్నారు, ఇది కొత్త విషయం కూడా కాదు. ఆ పింఛన్దారులను కూడా లబ్ధిదారులు లెక్కలు వేసేసి ఎస్సీలు అందరూ కూడా ఎలా ఉన్నారు, బీసీలు అందరూ కూడా ఎలా ఉన్నారని అలాగ డివైడ్ చేసి చెప్తున్నాడు తప్ప వాస్తవంగా సంక్షేమ పథకాల్లో ఏది కూడా పారదర్శకంగా లేదు, మొత్తం డొల్లని కూడా మేము చెప్తున్నాం. వాహన మిత్ర కూడా అంతే, ఓనర్ ఆల్రెడీ ఉన్నవాడు కాకుండా ఈ ఈడు శ్రమపడి రోడ్డు మీద తిరిగి ఈ డ్రైవర్ ఇది అయిపోతున్నాడు. డ్రైవర్కి ఏదో ఒకటి చేస్తే వాళ్ళు ఏదైనా ఇన్సూరెన్స్ ఫ్రీగా ఇవ్వమండి, అది అది బెనిఫిట్ ఉంటుంది. అంతే తప్ప ఇవన్నీ బోగస్ అని చెప్పి మేము అందరం అనుకుంటున్నాం.
అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా ఆయన ఒక మాట అంటున్నాడు, చంద్రబాబు నాయుడు దోచుకోవడానికి వస్తున్నాడు, మళ్ళీ కూడా ఒక సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేస్తాడని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఇప్పుడు భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు అని రెండు ఫోటోలు పెడితే ఏంటి ఈ సైకోల దగ్గర తప్ప వదిలే సైకో పార్టీల దగ్గర వదిలేసి బయటికి తీసుకెళ్తే అక్కడ చెప్తారు ఎవరు దోచుకుంటారు ఎవరు దోచుకుంటారని. చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రంలో ఉన్న గొప్ప అడ్మినిస్ట్రేటర్ టాప్ ఫైవ్లో ఒకలో చంద్రబాబు నాయుడు గారు. ఈ విషయం చదువుకున్నవాడు కానీ కొద్ది గొప్ప రాజకీయ పరిజ్ఞానం ఉన్న ప్రతి ఒక్కరు తెలుసు. అంతే తప్ప చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి అనేక ఆర్థిక నేరాలతో ముడిపడి కేసుల మీద ఉండి బెయిల్ మీద బయట తిరుగుతున్న జగన్మోహన్ రెడ్డిని మేము పోల్చడం కూడా మేము సహించట్లేదు.
నా పేరు భాష, మాది విజయవాడ.
భాష ఏ ఊరండి మంది? విజయవాడ. బాబాయ్ గారు, మరి చూసాం మనం తెలంగాణ ఎన్నికల ఫలితాలు కూడా చూసాం. రేవంత్ రెడ్డి గారు సీఎం అవడం, కాంగ్రెస్ పార్టీ విజయం, ఆ ఎన్నికల ప్రభావం ఏపీలో ఎంతవరకు ఉండొచ్చు అంటారు?
బ్రహ్మాండంగా తెలంగాణ ప్రజలు కేసీఆర్ని ఓడించారు. కాంగ్రెస్ పార్టీని కావాలని చెప్పి ప్రజలు ముక్తకంఠంతో ప్రతి బహిరంగ సభల్లో కూడా ప్రజలు వచ్చేసి కాంగ్రెస్కి సంఘీభావం తెలిపి కాంగ్రెస్ గెలుపుకి ప్రజలు సహకరించారు. ఒక మంచి నాయకుడు రేవంత్ రెడ్డి తెలంగాణలో ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ ఆ ప్రభావం తెలంగాణలో కాంగ్రెస్ ఇచ్చిన ప్రభావం తప్పకుండా ఆంధ్ర రాష్ట్రం మీద పడుతుంది. మన దక్షిణ భారతదేశంలోనే కాంగ్రెస్ సంపూర్ణంగా
అంటే ఎందుకు బాబాయ్ గారు ఆంధ్రప్రదేశ్లో ఎందుకు పడుతుంది అనుకోవచ్చు అంటారు?
పంచాయతీరాజ్ కానివ్వండి, పంచాయతీలు కానివ్వండి, సర్పంచులు కానివ్వండి, ఇవి ఈ వ్యవస్థ తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ. ఈ వ్యవస్థ పట్ల కాంగ్రెస్కి పూర్తి విశ్వాసం ఉంది. ఎక్కడ కూడా మినిస్టర్లు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎక్కడ సర్పంచులకి అవమాన పరచలేదు. వాళ్ళకి రావాల్సిన నిధులు వాళ్ళు తీసుకుంటూ పోయారు, కాంగ్రెస్ ప్రభుత్వాలు ఇస్తా పోయినాయి. అలాగే చంద్రబాబు నాయుడు కొడుకును ఆయన పరిపాలన కొడుకును ఎక్కడ నిర్వీర్యం కాలేదు. పంచాయతీలకి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా ఇది బాసటగా నిలబడిందో వాళ్ళ చట్ట ప్రకారం రాజ్యాంగ ప్రకారమే నడిచారు. చంద్రబాబు నాయుడు టైంలో ఎక్కడ పంచాయతీలు నిర్వీర్యం కాలేదు, నిధులు సక్రమంగానే ఇచ్చారు, పంచాయతీలు పరిపుష్టంగానే ఉన్నాయి. సర్పంచులు గెలిచిన పని సర్పంచులు వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు, సంపూర్ణంగా బాగానే ఉన్నది. కానీ జగన్ వచ్చిన తర్వాత అన్ని వ్యవస్థల్లాగానే ఈ వ్యవస్థ కూడా కన్నా కుప్పకూలిపోయింది. పంచాయతీలు, గ్రామ పంచాయతీల వ్యవస్థ అసలు నిర్వీర్యం అయిపోయినాయి. ఆ ప్రెసిడెంట్లకు కనీసం ఆ గ్రామంలో కరెంటు బిల్లు కట్టడానికి కానీ పంచాయతీ తరఫు నుంచి ఏదైనా ఒక కాలువలు వేయించాలని, ఒక రోడ్లు వేయించుకోవాలి కానీ ఇలాంటి పరిస్థితుల్లో పంచాయతీలు ఆర్థికంగా పరిపుష్టంగా లేవు.
చతికిల పడిపోయినాయి. పంచాయతీలు ఏ విధంగా పురోగతి సాధించడం లేదు. ఇది కేవలం కేవలం ఇతని పరిపాలన అనుభవం లేకనో లేదా తన ఇష్టం వచ్చినట్లుగా తను ప్రవర్తిస్తాను రాష్ట్రాన్ని, పంచాయతీల్ని సర్వనాశనం చేశాడు. ఈ ముఖ్యమంత్రి పోతేనే మరి తర్వాత కాంగ్రెస్ వస్తుందా, తెలుగుదేశం వస్తుందా, ఇంకో పార్టీ వస్తుందా, పార్టీలతో సంబంధం లేదు. ఈ పంచాయతీల వ్యవస్థ బాగుండాలంటే, పంచాయతీలు పరిపుష్టంగా ఉండాలంటే ఈ ఈ సైకోగాడు పోవాలి. ఆ సెంట్రల్ కూడా కొన్ని చూస్తూ కళ్ళు మూసుకున్న ఆ మోడీ, ఆ కేడి పోవాలా, ఈ మోడీ పోవాలా, ఈ కేడి పోవాలా, ఆ మోడీ పోవాలా, అప్పుడే దేశం బాగుపడుతుంది, పంచాయతీలు బాగుపడుతుంది. Good bye.